లెహంగా వచ్చేసి మనకి కింద కట్ వర్క్ బార్డర్ వస్తుంది. మొత్తం సిల్వర్ జరీ వీవింగ్ తోని డీర్ డిజైన్ ఇవ్వడం జరిగింది. చాలా బాగుంటుంది. డీర్ డిజైన్ కూడా ఫుల్ హెవీ వస్తుంది. హాఫ్ సారీలో కూడా మనకి ఇన్నర్ లైనింగ్ అనేది కంపల్సరీ వస్తుంది. ఇది వచ్చేసి దుప్పటా ఉంటుంది. మొత్తం కట్ వర్క్ దుప్పటా వస్తుంది. వచ్చింది మేడం. మొత్తం కింద బార్డర్ వచ్చేసి silver and cream colour border ఇవ్వడం జరిగింది. లెహంగా బార్డర్ వచ్చేసి చూసుకుంటే మొత్తం సిల్వర్ మనకి లోటస్ డిజైన్ అనేది ఇవ్వడం జరిగింది. మల్టీ థ్రెడింగ్ తోని మనకి ఇవ్వడం జరిగింది. చాలా బాగుంటుంది. లెహంగా బార్డర్ చూసుకుంటే ఫుల్ హెవీ జరీ వీవింగ్ ఇవ్వడం జరిగింది. సిల్వర్ జరీ వస్తుంది, విత్ స్టోన్ వర్క్ వస్తుంది. చాలా బాగుంటుంది. మొత్తం మనకి కింద దాంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనేది తీసుకోవడం జరిగింది. మొత్తం ఫుల్ హెవీ డిఫరెంట్ వస్తుంది. క్లాత్ కూడా ఏంటంటే చాలా స్మూత్ గా ఉంటుంది. చిన్న పిల్లలకి మనకి రఫ్ గా ఉండకుండా స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది. చాలా బాగుంటుంది. లెహంగా పాటు కింద బార్డర్ ఇవ్వడం జరిగింది. చాలా బాగుంటుంది. చాలా యూనిక్ గా మల్టీ థ్రెడింగ్ తోని ఫుల్ హెవీ డిజైన్ ఇవ్వడం జరిగింది. విత్ మనకి ప్యారెట్ వస్తుంది. మోడల్ తో హైలైట్ చేయడం జరిగింది. స్టోన్ వర్క్ వస్తుంది. సిల్వర్ వీవింగ్ జరీ వస్తుంది. చాలా బాగుంటుంది బార్డర్ కూడా చూసుకుంటే. Welcome to Dana Suits. ఈ రోజు వచ్చేసి మొత్తం ఫుల్లీ డిఫరెంట్ కలెక్షన్స్, కొత్త బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకు కూడా మంచి మంచి ఆఫర్స్ తో చాలా మంచి డిజైన్స్ అనేది తీసుకోవడం జరిగింది. ఈ రోజు మొత్తం హాఫ్ సారీస్ కలెక్షన్ అనేది మనం ఈ రోజు వీడియోలో చూపిస్తున్నాము. మొత్తం ఫుల్ హెవీ డిజైన్స్ చాలా మంచి రీజనబుల్ ప్రైజెస్ లో చాలా తక్కువ ప్రైస్ లో తీసుకోవడం జరిగింది. ఇప్పుడు కొత్త బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి కానీ దసరా కోసం కూడా చాలా మంది స్టాక్ కోసం అప్డేట్స్ కోసం చూస్తున్నారు. మన దగ్గర చాలా కలెక్షన్ అవైలబుల్ ఉంది. హాఫ్ సారీస్ లో చూడండి, ఫుల్ హెవీ డిజైన్స్ అనేవి కలెక్షన్స్ కూడా అవైలబుల్ ఉంది చూడండి. హ్యూజ్ ఐటమ్స్ నియర్లీ హాఫ్ సారీస్ లో మన దగ్గర 100 డిజైన్స్ అనేవి అవైలబుల్ లో ఉన్నాయి. ఫుల్ హెవీ మీకు రెగ్యులర్ గా అప్డేట్స్ కావాలంటే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన అడ్రస్ అయితే ఆల్రెడీ అందరికీ ఐడియా ఉంది. Patel market, J.V.R complex first and second floor లో మన షాప్ అనేది లొకేటెడ్ అయింది. ఒకవేళ ఎవరికైనా అడ్రస్ అర్థం కాకపోతే మధ్యన సిగ్నల్ దగ్గరకు వచ్చి కాల్ చేసినా కూడా మనకి కస్టమర్ని పికప్ చేసుకోవడం జరుగుతుంది. ఆల్ ఓవర్ మనకి మినిమం 10,000 బిల్ చేస్తే కనుక all over India courier facility కూడా అవైలబుల్ లో ఉంది. ఇంకా హైదరాబాద్ లో వచ్చేసి మనకి ర్యాపిడో ఫెసిలిటీ కూడా ఉంది. మీరు లోకల్లో అయితే కనుక ఆన్లైన్ లో బుక్ చేసుకుంటే ర్యాపిడో త్రూ కూడా మనం పంపించడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ ఎవరైతే చేసుకుని వాళ్ళు ఉంటారో కదా, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ అనేది కొత్త కొత్త అప్డేట్స్ కూడా మనకి మీకు రెగ్యులర్గా అప్డేట్స్ వస్తూ ఉంటాయి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే. ఈరోజు మొత్తం వీడియో కంప్లీట్గా అసలు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. చాలా మంచి కలెక్షన్స్, అస్సలు మిస్ కాకండి. చాలా అంటే చాలా మంచి కలెక్షన్స్ తీసుకోవడం జరిగింది. అది కూడా రీజనబుల్ ప్రైస్. మనకి బయట కూడా ఎక్కడ దొరికిన ప్రైస్ అనేది మన షాప్లో అనేది మనకి చాలా తక్కువ రీజనబుల్ ప్రైస్లో దొరికిపోతాయి. ఈరోజు వచ్చేసి మన ఫస్ట్ ఐటమ్ హాఫ్ సారీస్ మొత్తం. ఈరోజు కలెక్షన్ వచ్చేసి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. కలర్ చార్ట్ కూడా చూసుకుంటే సూపర్ ఉంది అండి. మొత్తం మనకి లైట్ బ్లూ కాంబినేషన్ లో చాలా బాగా వచ్చింది అండి. మొత్తం కింద బార్డర్ వచ్చేసి silver and cream colour border ఇవ్వడం జరిగింది. లెహంగా బార్డర్ వచ్చేసి చూసుకుంటే మొత్తం సిల్వర్ మనకి లోటస్ డిజైన్ అనేది ఇవ్వడం జరిగింది. చాలా బాగుంటుంది కలెక్షన్ కూడా చూసుకుంటే. కింద బార్డర్ కూడా చూడండి, మొత్తం మనకి సిల్వర్ జరీ వీవింగ్ రావడం జరిగింది. విత్ మనకి డార్క్ బ్లూ కాంబినేషన్ చిన్న చిన్న బూటాస్ లాగా మనకి కింద బార్డర్ హైలైట్ చేయడం జరిగింది. చాలా బాగుంటుంది. లెహంగా పట్టు వచ్చేసి చూసుకుంటే ఫుల్ హెవీ వస్తుంది. లెహంగా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ మోడల్, బ్లౌజ్ చూడండి, సేమ్ కాంబినేషన్ బ్లౌజ్ వస్తుంది. సేమ్ మనకి 15 ఇంచెస్ బార్డర్ అనేది కంపల్సరీ వస్తుంది. ఇది వచ్చేసి బెల్ట్. బెల్ట్ కూడా మనకి బెల్ట్ కూడా బాగుంటుంది. మొత్తం సిల్వర్ వీవింగ్ తో, సిల్వర్ జరీ వీవింగ్ తో మనకి బెల్ట్ అనేది ఇవ్వడం జరిగింది. చాలా బాగుంటుంది ఐటమ్ చూసుకుంటే. దుప్పటా వచ్చేసి చూడండి, ఫుల్ లాంగ్ దుప్పటా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి దుప్పటా ఉంటుంది చూడండి, చాలా బాగుంటుంది. ఫుల్ హెవీ లాంగ్ దుప్పటా వస్తుంది చూడండి, 2 మీటర్స్ దుప్పటా వస్తుంది. మొత్తం మనకి చూసుకుంటే కూడా సిల్వర్ జరీ వీవింగ్ తో చాలా మంచి ఇచ్చారు చూడండి. దుప్పటా కూడా ఫోర్ సైడ్ బార్డర్ వస్తుంది, ఫుల్ లాంగ్ దుప్పటా వస్తుంది, చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసి. ఇందులో వచ్చేసి మనకి 6 కలర్స్ వస్తాయి. ఇది వచ్చేసి ఏంటంటే 6 కలర్స్ 6 డిఫరెంట్ డిజైన్స్ వస్తుంది చూడండి. మొత్తం డిఫరెంట్ వస్తుంది. ఈ థీమ్ వచ్చేసి మొత్తం 6 కలర్స్ 6 పీస్ సెట్ వస్తుంది. 6 కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. చాలా బాగుంటుంది. అసలు ఈ ప్రైస్ మార్కెట్లో ఎవ్వరు కూడా ఇవ్వలేరు. ఈ ప్రైస్ అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేరు. Just 395 rupees, just 395 only. ఎంత ఇలాంటి కలెక్షన్ బయట మార్కెట్లో ఎక్కడ కూడా దొరకదు. 395 రూపీస్లో ఇంత మంచి కలెక్షన్. ఇది వచ్చేసి ఫ్రీ సైజ్ వస్తుంది. ఇంకా దీంట్లో డిజైన్స్ కూడా చాలా అవైలబుల్లో ఉన్నాయి. మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు అన్ని ఫొటోస్ పంపించడం జరుగుతుంది. Fully wholesale minimum compulsory 10,000 bill చేయాల్సి ఉంటుంది. సెట్ టు సెట్ తీసుకోవాలి, సింగిల్ పీస్ మాత్రం అసలు రాదు, సింగిల్ సెట్ కూడా రాదు. కంపల్సరీ 10,000 బిల్ అనేది కంపల్సరీ చేయాల్సి ఉంటుంది. వచ్చేసి ఫ్రీ సైజు. ఇంకా దీంట్లో చాలా డిజైన్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి మనకి చిన్న సైజులో చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి చూడండి ఫ్యాండీ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. ఇది చాలా బాగుంటుంది చూడండి, చాలా స్మూత్ గా వస్తుంది ఫ్యాబ్రిక్ కూడా. మొత్తం చూసుకుంటే మొత్తం బార్డర్ కూడా కట్ వర్క్ బార్డర్ వస్తుంది. మొత్తం పికాక్ మోడల్ తో హైలైట్ చేయడం జరిగింది. స్టోన్ వర్క్ వస్తుంది, సిల్వర్ వ్యూయింగ్ జరీ వస్తుంది. చాలా బాగుంటుంది. బార్డర్ కూడా చూసుకుంటే లాంగ్ బార్డర్ వస్తుంది చూడండి. లెహంగా పట్టు వచ్చేసి మనకి బాడీలో చిన్న చిన్న మనకి ఫ్లవర్ డిజైన్ ఇవ్వడం జరిగింది. మొత్తం సిల్వర్ జరీ వర్క్, సిల్వర్ వర్క్ తోని చిన్న చిన్న బూటాస్ ఇవ్వడం జరిగింది. లెహంగా పట్టు వచ్చేసి మొత్తం సిరోజీ డాట్స్ ఇచ్చారు చూడండి, చాలా బాగుంటుంది. ఫుల్ హెవీ వస్తుంది సిల్వర్ సిరోజీ డాట్స్ తోని. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది చూడండి, సేమ్ మనకి సేమ్ ఫ్యాబ్రిక్ లో బ్లౌజ్ అనేది వస్తుంది. చాలా బాగుంటుంది. మొత్తం ఫుల్ హెవీ వర్క్ వస్తుంది. మనం వర్క్ కూడా చేయించుకోవాల్సిన అవసరం లేదు బ్లౌజ్ కి, ఫుల్ హెవీ వర్క్ వస్తుంది. బ్లౌజ్ పార్ట్ చూసుకుంటే కూడా బ్యాక్ సైడ్ నెక్ వర్క్ వస్తుంది. ఇది వచ్చేసి దుప్పటా వస్తుంది అండి, కాంట్రాస్ట్ దుప్పటా వస్తుంది. చాలా బాగుంటుంది చూడండి. మనకి dark blue colour combination, mustard colour లో మనకి దుప్పటా ఇవ్వడం జరిగింది. కట్ వర్క్ దుప్పటా వస్తుంది, చాలా బాగుంటుంది చూడండి. టూ సైడ్స్ మనకి లట్కన్ ఇచ్చేసి చాలా బాగా ఇచ్చాడు. వచ్చేసి కలర్ చార్ట్ చూడండి, గ్రీన్ కలర్, ఇంకా మనకి బ్లూ కలర్ లో ఇవ్వడం జరిగింది, పింక్ కలర్ లో ఇవ్వడం. జస్ట్ 875 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి మనకి 30 to 40 size వస్తుంది. ఇది వచ్చేసి మనకి 30, 32, 34, 36, 38, 40 each colour, each size లో మనకి 4 పీస్ సెట్ అనేది రావడం జరుగుతుంది. మొత్తం మనకి చిన్న సైజ్ ఇది వచ్చేసి టోటల్ డిఫరెంట్ వస్తుంది చూడండి. మొత్తం ఫ్యాబ్రిక్ కూడా చూసుకున్నాను, చాలా స్మూత్ ఉంటుంది. చిన్నపిల్లలకైతే చాలా బాగుంటుంది. ఐటమ్ కూడా చూసుకుంటే ఫుల్ హెవీ వస్తుంది. 30 to 40 వస్తుంది సైజ్ దీంట్లో మనకి. 30, 34, 36, 38 ఈ ప్రతి ఒక్క సెట్ లో కూడా మనకి 4 కలర్స్ వస్తుంది ప్రతి ఒక్క సైజ్ లో. మొత్తం సెట్ టు సెట్ తీసుకోవాలి. జస్ట్ 875 రూపీస్ పడుతుంది. చాలా స్మూత్ గా వస్తుంది ఫ్యాబ్రిక్ కూడా చూసుకుంటే. మనకి ఆల్ ఓవర్ లెహంగా పార్ట్ చూసుకుంటే కూడా బార్డర్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి మనకి డక్ డిజైన్ ఇవ్వడం జరిగింది. చాలా బాగుంటుంది. చాలా యూనిక్ గా మల్టీ థ్రెడింగ్ తోని ఫుల్ హెవీ డిజైన్ ఇవ్వడం జరిగింది. విత్ మనకి ప్యారెట్ వస్తుంది. ఫుల్ హెవీ స్టోన్ వర్క్ రావడం జరిగింది. మొత్తం కట్ వర్క్ వస్తుంది. గోల్డ్ జరీ వీవింగ్ అనేది ఇవ్వడం జరిగింది. మొత్తం మనకి లెహంగా పాటు చూసుకుంటే కూడా చిన్న చిన్న బూటాస్ మనకి గోల్డ్ జరీ వీవింగ్ తో చిన్న చిన్న బూటాస్ ఇవ్వడం జరిగింది. లెహంగా పాటు కూడా వచ్చి చూసుకో మొత్తం వచ్చేసి మనకి సిరోజీ డాట్స్ ఇవ్వడం జరిగింది. చాలా బాగుంటుంది. లెహంగా పాటు కూడా ఫుల్ హెవీ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది అండి. బ్లౌజ్ కూడా మనకి సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది, విత్ హెవీ వర్క్ వస్తుంది అండి. మొత్తం బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి నెక్ పార్ట్ కూడా మొత్తం ఫుల్ హెవీ వర్క్ వస్తుంది. చాలా బాగుంటుంది. ఫుల్ హెవీ వస్తుంది మనకి. ఇది మనకి లైనింగ్ అనేది కంపల్సరీ వస్తుంది అండి. కంపల్సరీ లైనింగ్ కూడా ఉంటుంది బ్లౌజ్ కి. ఇది వచ్చేసి మనకి లెహంగా కూడా లైనింగ్ అనేది వస్తుంది. చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ కలర్ లో మనకి దుప్పటా ఇవ్వడం జరిగింది. చాలా బాగుంటుంది దుప్పటా. కాంట్రాస్ట్ కలర్ లో దుప్పటా వస్తుంది. టూ సైడ్స్ వచ్చేసి కట్ వర్క్ బార్డర్ వస్తుంది. ఇది మొత్తం మనకి చిన్న చిన్న బూటాస్ అనేది ఇవ్వడం జరిగింది దుప్పటా పార్ట్ చూసుకుంటే. సో ఇందులో వచ్చేసి కలర్ చార్ట్ చూడండి, చాలా బాగుంటుంది. మొత్తం డిఫరెంట్ కలర్స్ వస్తుంది. ప్రతి దాంట్లో కూడా మనకి కలర్స్ డిఫరెంట్ వస్తుంది. మొత్తం చాలా బాగుంటుంది డిజైన్స్ చూసుకుంటే కూడా చిన్న పిల్లలకి. ఇది వచ్చేసి 30 to 40 size వస్తుంది. 30 నుంచి 40 సైజ్ వరకు వస్తుంది. ప్రతి సైజ్ లో కూడా 4 పీస్ సెట్ వస్తుంది. ప్రతి సైజ్ 4 కలర్స్ వస్తుంది, 4 పీస్ వస్తుంది. 30, 34, 36, 38, 40 మొత్తం ప్రతిది కూడా మనకి 4 4 పీస్ సెట్ వస్తుంది. మొత్తం 4 4 కలర్స్ వస్తుంది. చాలా బాగుంటుంది చూడండి. కలర్ చార్ట్ కూడా చూసుకుంటే జస్ట్ 875 రూపీస్ పడుతుంది. సో ఇది వచ్చేసి మనకి 925 ఉంటుంది. ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత మనకి 875 పడుతుంది. చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి బెల్ట్ చూడండి. బెల్ట్, హిప్ బెల్ట్ కూడా మనకి ఫుల్ హెవీ రావడం జరిగింది. సో ఇది వచ్చేసి హిప్ బెల్ట్ కూడా మనకి ఫుల్ హెవీ ఇవ్వడం జరిగింది. మొత్తం జెరీ వీవింగ్ తోని స్టోన్ వర్క్ ఇవ్వడం జరిగింది. చాలా బాగుంటుంది. లెహంగా పట్టు కూడా చూసుకుంటే ఫుల్ హెవీ వస్తుంది. చూడండి ఎంత బాగుంది. కలర్ కూడా చూసుకుంటే మనకి ఇలాంటి కలర్స్ ప్రతి దాంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనేది తీసుకోవడం జరిగింది. మొత్తం ఫుల్ హెవీ డిఫరెంట్ వస్తుంది. క్లాత్ కూడా ఏంటంటే చాలా స్మూత్ గా ఉంటుంది. చిన్న పిల్లలకి మనకి రఫ్ గా ఉండకుండా స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది. చాలా బాగుంటుంది. లెహంగా పట్టు కింద బార్డర్ చూసుకుంటే కూడా మొత్తం కట్ వర్క్ బార్డర్ వస్తుంది, విత్ స్టోన్ వర్క్ వస్తుంది. మొత్తం మనకి మళ్ళీ డబల్ బార్డర్ ఇవ్వడం జరిగింది చూడండి. ఇది వచ్చేసి మనకి ఎంబ్రాయిడరీ వర్క్ ఇవ్వడం జరిగింది. చాలా బాగుంటుంది. ఎంబ్రాయిడరీ వర్క్ కూడా మల్టీ థ్రెడింగ్ తో ఎంబ్రాయిడరీ వర్క్ ఇవ్వడం జరిగింది. లెహంగా పట్టు వచ్చేసి మొత్తం సిరోజీ డాట్స్ తో హైలైట్ చేశారు. ఇంకా చిన్న చిన్న బూటాస్, గోల్డ్ బూటాస్ తో హైలైట్ చేయడం జరిగింది. చాలా బాగుంటుంది చూడండి. ఫుల్ హెవీ వస్తుంది. సేమ్ ఫ్యాబ్రిక్ మనకి బ్లౌజ్ ఇవ్వడం జరిగింది. బ్లౌజ్ పార్ట్ చూడండి, మొత్తం ఫుల్ హెవీ వర్క్ వస్తుంది. మనం బయట మళ్ళీ వెళ్ళి ఎంబ్రాయిడరీ వర్క్ చేయించుకోవాలన్నా కూడా అవసరం లేదు, ఎందుకంటే మనకు మొత్తం అది చేసి ఇవ్వడం జరుగుతుంది. చాలా బాగుంటుంది లెహంగా వచ్చేసి. ఇది వచ్చేసి బెల్ట్ కూడా మనకి మల్టీ థ్రెడింగ్ ఎంబ్రాయిడరీ వర్క్ తో చాలా బాగా ఇచ్చాడు. ఇది దుపట్టా వస్తుంది, గ్లాస్ సిల్క్ దుపట్టా వస్తుంది. మొత్తం ఫుల్ హెవీ వస్తుంది చూడండి. టూ సైడ్స్ మనకి కట్ వర్క్ బార్డర్ వచ్చేసి ఫుల్ హెవీ వస్తుంది. చాలా బాగుంటుంది. మొత్తం మనకి గోల్డ్ జరీ వీవింగ్ అని ఇవ్వడం జరిగింది. మొత్తం చిన్న చిన్న మ్యాంగో బూటాస్ తోని హైలైట్ చేయడం జరిగింది. చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి కలర్ చార్ట్.
కలర్ చార్ట్ కూడా టోటల్ మొత్తం డిఫరెంట్. ప్రతి డిజైన్ లో కూడా మనకి కలర్ చార్ట్ అనేది డిఫరెంట్ వస్తుంది. జస్ట్ 875 రూపీస్ పడుతుంది. ప్రతి దీంట్లో కూడా మనకి 30 నుంచి 40 సైజ్ అనేది అవైలబుల్ ఉంది. ఈచ్ సైజ్ లో 4 కలర్స్ వస్తుంది. చాలా బాగుంటుంది. మీరు వాట్సాప్ లో మెసేజ్ చేస్తే కనుక మీకు ఇంకా అన్ని ఫొటోస్ కూడా పంపించడం జరుగుతుంది. ఇది కూడా జస్ట్ 875 రూపీస్ పడుతుంది. మార్కెట్ లో చూసుకుంటే మనకి 900 ప్లస్ ఉంది, 950, 975 ఆ ప్రైస్ ఉంది. జస్ట్ మన దగ్గర 875 రూపీస్ పడుతుంది. చాలా బాగుంటుంది చూడండి. ఐటమ్ కూడా చూసుకుంటే ఫుల్ హెవీ వస్తుంది. ఇది వచ్చేసి నెక్స్ట్ గ్లాస్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. చాలా బాగుంటుంది చూడండి. ఫుల్ హెవీ, చాలా స్మూత్ వస్తుంది. లెహంగా పాటు వచ్చేసి మొత్తం కింద బార్డర్ చూసుకుంటే మనకి కట్ వర్క్ బార్డర్ వస్తుంది. మొత్తం మనకి చూడండి అది నెమలికలతో మొత్తం ఫుల్ హెవీ వర్క్ ఇవ్వడం జరిగింది. చాలా బాగుంటుంది. మల్టీ థ్రెడింగ్ తోని మనకి ఇవ్వడం జరిగింది. చాలా బాగుంటుంది. లెహంగా బార్డర్ చూసుకుంటే ఫుల్ హెవీ జరీ వీవింగ్ ఇవ్వడం జరిగింది. సిల్వర్ జరీ వస్తుంది, విత్ స్టోన్ వర్క్ వస్తుంది. చాలా బాగుంటుంది. మొత్తం మనకి కింద వచ్చేసి పెద్ద పెద్ద మనకి డిజైన్ ఇచ్చేసేసి మొత్తం మనకి మల్టీ థ్రెడింగ్ తో ప్రింట్ ఇవ్వడం జరిగింది, ఎంబ్రాయిడరీ వర్క్ ఇవ్వడం జరిగింది. లెహంగా పాటు వచ్చేసి మొత్తం మనకి సిరోజీ డాట్స్ విత్ మనకి సిల్వర్ జరీ వీవింగ్ తోని చిన్న చిన్న ఫ్లవర్స్ ఇవ్వడం జరిగింది. చాలా బాగుంటుంది. బ్లౌజ్ పార్ట్ చూడండి, ఫుల్ హెవీ వస్తుంది. మళ్ళీ మనకి బయట వేయించుకోవాల్సిన అవసరం లేదు చూడండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ వస్తుంది, ఫుల్ హెవీ వస్తుంది బ్లౌజ్ పార్ట్ కూడా చూసుకుంటే. ఇది వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ దుపట్టా వస్తుంది, చాలా బాగుంటుంది చూడండి. ఇది వచ్చేసి దుపట్టా వస్తుంది. దుపట్టా కూడా మనకి మొత్తం సిరోజీ డాట్స్ తో హైలైట్ చేయడం జరిగింది. Two sides cut work border వస్తుంది, చాలా బాగుంటుంది. మొత్తం మనకి కట్ వర్క్ బార్డర్ లో మ్యాంగో డిజైన్ ఇవ్వడం జరిగింది, చాలా బాగుంటుంది. ఫుల్ హెవీ వస్తుంది. ఇది వచ్చేసి కలర్ చార్ట్. కలర్ చార్ట్ కూడా టోటల్లీ డిఫరెంట్ చూడండి. మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కానీ మొత్తం డిజైన్స్ కూడా మొత్తం డిఫరెంట్. బయట ఎక్కడ కూడా దొరక అంత కలెక్షన్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉంది. ఆఫ్ సారీస్ లో జస్ట్ 825 రూపీస్ పడుతుంది. దీంట్లో కూడా మనకి 30 సైజ్ నుంచి 40 సైజ్ వరకు అన్ని సైజెస్ లో కూడా అవైలబుల్ ఉంది. ప్రతి సైజ్ కూడా మనకి 4 పీస్ సెట్ అనేది రావడం జరుగుతుంది. చాలా బాగుంటుంది. ఫుల్ హెవీ వర్క్ వస్తుంది. సేమ్ మనకి సిల్క్ ఫ్యాబ్రిక్ లోనే చాలా బాగుంటుంది. ఫుల్ హెవీ వస్తుంది చూడండి. మొత్తం మనకి కింద డీర్ డిజైన్ ఇవ్వడం జరిగింది. లెహంగా పాటు వచ్చేసి చూసుకుంటే చాలా బాగుంటుంది. ఫుల్ హెవీ వస్తుంది. లెహంగా వచ్చేసి మనకి కింద కట్ వర్క్ బార్డర్ వస్తుంది. మొత్తం సిల్వర్ జరీ వీవింగ్ తోని డీర్ డిజైన్ ఇవ్వడం జరిగింది. చాలా బాగుంటుంది. డీర్ డిజైన్ కూడా ఫుల్ హెవీ వస్తుంది. క్రేయాన్ అండ్ ఇంకా డీర్ డిజైన్ ఇవ్వడం జరిగింది. చాలా బాగుంటుంది. లెహంగా వచ్చేసి మనకి లోటస్ ఫ్లవర్స్ తోని మొత్తం ఫుల్ హైలైట్ చేయడం జరిగింది. లోటస్ సిల్వర్ జరీ వీవింగ్ తోని మొత్తం లెహంగా పార్ట్ వచ్చేసి సిరోజీ డాట్స్ వస్తుంది. చాలా బాగుంటుంది. మనకి బ్లౌజ్ పార్ట్ చూసుకుంటే కూడా చూడండి, మనకి వర్కే కావాలి నియర్లీ 400 to 500 rupees. But మన దగ్గర మొత్తం వర్క్ తో సహా మనకి ఇవ్వడం జరుగుతుంది. చాలా బాగుంటుంది చూడండి. ఫుల్ హెవీ వస్తుంది. బ్లౌజ్ పార్ట్ చూసుకుంటే కూడా చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ కలర్ లో దుపట్టా వస్తుంది చూడండి.
పింక్ కలర్ కాంబినేషన్ లో చాలా బాగుంటుంది. మొత్తం టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి కట్ వర్క్ బార్డర్ వస్తుంది. మొత్తం సిరోజి డాట్స్ హైలైట్ చేయడం జరిగింది. చాలా బాగుంటుంది. కలర్ చార్ట్ చూసుకుంటే మొత్తం డిఫరెంట్, ప్రతి దాంట్లో కూడా మనకి కలర్స్ అనేది డిఫరెంట్ గా వస్తుంది. చాలా బాగుంటుంది. జస్ట్ 875 రూపీస్ పడుతుంది. చూడండి, ఇది 925 ఉంటుంది. డిస్కౌంట్ తర్వాత మనకి జస్ట్ 875 రూపీస్ పడుతుంది. దసరాకి చాలా అంటే చాలా స్పెషల్ డిస్కౌంట్స్ కానీ, మొత్తం మనకి డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ కానీ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఇంకొక డిజైన్, మొత్తం స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మొత్తం ఇది వచ్చేసి క్రష్ ఫ్యాబ్రిక్ లో ఉంటుంది చూడండి. మొత్తం క్రష్ వస్తుంది. ఆల్ ఓవర్ లెహంగా చూసుకుంటే క్రష్ వస్తుంది. మొత్తం కింద బార్డర్ కూడా చూడండి, గోల్డ్ జరీ వీవింగ్ వస్తుంది. ఇది విత్ సిరోజీ డాట్స్ హైలైట్ చేయడం జరిగింది. మొత్తం కట్ వర్క్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి ఫ్లవర్ డిజైన్ ఇవ్వడం జరిగింది. చాలా ఫుల్ హెవీ వర్క్ ఇవ్వడం జరిగింది. మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఇది వచ్చేసి full heavy embroidery work with మొత్తం సిరోజీ డాట్స్ వస్తుంది. ఇంకా మనకి గోల్డ్ జరీ వీవింగ్ తోని మొత్తం మనకి ఫ్లవర్స్ అనేది ఇవ్వడం జరిగింది. లెహంగా పాటు కూడా మొత్తం చూసుకుంటే ఇది చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ ఫుల్ హెవీ వర్క్ వస్తుంది. బ్లౌజ్ కూడా చూసుకుంటే బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి హెవీ వర్క్ వస్తుంది. ఇది చూడండి, ఫుల్ హెవీ ఉంటుంది బ్లౌజ్ పార్ట్ మొత్తం కూడా. విత్ ఇన్నర్ లైనింగ్ అనేది ప్రతి దాంట్లో కూడా, ప్రతి హాఫ్ సారీలో కూడా మనకి ఇన్నర్ లైనింగ్ అనేది కంపల్సరీ వస్తుంది. ఇది వచ్చేసి దుప్పటా ఉంటుంది. మొత్తం కట్ వర్క్ దుప్పటా వస్తుంది. మొత్తం ఇది వచ్చేసి సిల్వర్ జరీ వీవింగ్ లాగా మనకి లైట్ గోల్డ్ జరీ వీవింగ్ వస్తుంది. మొత్తం సిరోజి డాట్స్ వచ్చేసి విత్ ఫ్లవర్, చిన్న చిన్న ఫ్లవర్స్ తో మనకి హైలైట్ చేయడం జరిగింది. బ్లౌజ్ ఇది వచ్చేసి దుప్పటా చూసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇది బెల్ట్ వస్తుంది. బెల్ట్ కూడా మనకి ఫుల్ హెవీ వర్క్ వస్తుంది, ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది మొత్తం బెల్ట్ పార్ట్ కూడా చూసుకుంటే. ఇది చూడండి, కలర్స్ కూడా మొత్తం డిఫరెంట్ పేస్టల్ కలర్స్. మనకి బయట ఈ కలర్స్ కూడా ఎక్కడ దొరకవు, ఎందుకంటే మొత్తం మనం డిఫరెంట్ మన ఓన్ గా ఈ కలర్స్ అనేది చూస్ చేసుకొని చేస్తాము. మొత్తం డిఫరెంట్ గా ఉంటుంది ప్రతి దాంట్లో కూడా. ప్రతి ఇందాక చూపించిన ప్రతి ఒక్క డిజైన్స్ లో కూడా కలర్స్ అనేవి మొత్తం టోటల్లీ డిఫరెంట్ ఉంటుంది. ఇది మొత్తం సెట్ టు సెట్ తీసుకోవాల్సి ఉంటుంది చూడండి. జస్ట్ దీంట్లో కూడా మనకి సైజెస్ అనేవి అవైలబుల్ ఉంది. 30 నుంచి 40 సైజ్ వరకు అన్ని సైజ్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ప్రతి సైజ్ లో కూడా 4 పీస్ సెట్ వస్తుంది. చూడండి, ఇది వచ్చేసి ఫుల్ హెవీ వస్తున్నాయి. ప్రతిదీ కూడా మన దగ్గర కలెక్షన్ అనేది హెవీ ఉంటుంది, చాలా బాగుంటుంది, రీజనబుల్ ప్రైజెస్. మీరు వీడియో మొత్తం చూడండి, చాలా అంటే చాలా మంచి కలెక్షన్, అస్సలు మిస్ చేసుకోకండి. వాట్సాప్లో మెసేజ్ చేస్తే కనుక మీకు అన్ని ఫొటోస్ పంపించడం జరుగుతుంది. ఇది కూడా చూడండి, 925 ఉంటుంది, బట్ మనకి జస్ట్ 875 రూపీస్ పడుతుంది. జస్ట్ 875 రూపీస్లో ఎంత మంచి ఐటమ్ ఇవ్వడం జరుగుతుంది. మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అనేవి కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, అసలు వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.